ప్రకాశం జిల్లా హాజీపురంలో రైతు కార్యక్రమంలో భాగంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో నగదు పొందిన లబ్ధిదారులను ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కలిశారు. ప్రభుత్వం రైతులకు అందిస్తున్న పథకాలపై అవగాహన కల్పించారు ఎమ్మెల్యే.
అది రేపు ఇంప్రూవ్మెంట్లో పెట్టి డి గారిని అడిగి కొత్త స్తంభాలు మీటర్లు ఉన్నాయి కదా వాళ్ళకి, మీటర్లు ఉంటే ఇప్పుడు మన దాంట్లో ఇంప్రూవ్మెంట్లో పెట్టి చేపిండి. నువ్వు ఎస్టిమేట్ వేసి తీసుకొచ్చి నాకు. సరే అది వేస్తే సరే, ఇప్పుడు అవన్నీ మీకు అలవాటే కదా. నువ్వు ఇచ్చే ముందు నాకు చెప్పాలి, నీకు ఉన్నాయిలే మామ డబ్బులు, అందుకని నువ్వు ఇస్తావు, లేని వాళ్ళు మేము తంటాలు పడద్దు. అదే పెద్ద ఆయన చెప్పింది, ఎస్టిమేట్ వేసిన అది వెంటబడండి ఎస్టీఆర్ గారు, వెంటబడి చేపియండి. నేను డిఈతో మాట్లాడతాను, ఆయన ఎస్టిమేట్ తీసుకొచ్చి ఇవ్వండి. ఇంకా అనవసరం వద్దు. మీరు రాకముందు మీరు తిరిగి ఏదైనా పని కాకపోతే చెప్పు, అధికారిని పిలుస్తా. ఇప్పుడు నేను అడిగినప్పుడు అందరు మాట్లాడతారు, నువ్వు ఆగు చెప్పు. దో మామా మామా ఇప్పుడు మాట్లాడొద్దు, వీడికి రాకముందు మాట్లాడు.